Welcome back. Congress party పరిస్థితి పరిణామాలపై Telangana Congress incharge Meenakshi Natarajan special focus పెట్టారు. ఇందులో భాగంగా ఇవాళ 119 నియోజకవర్గాల్లో పోటీ చేసిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అభ్యర్థులతో విడివిడిగా సమావేశం కాబోతున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా నేతలతో సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. పోటీ చేసిన కాంగ్రెస్ నేతల అభిప్రాయాలను ఆమె తెలుసుకోబోతున్నారు. మరోవైపు ఇవాళ ఢిల్లీకి వెళ్లేందుకు మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ప్లాన్ చేస్తున్నారు. ఇవాళ ఉదయం హైదరాబాద్లో మీనాక్షి నటరాజన్ను కలిసిన తర్వాత ఢిల్లీకి వెళ్లి రేపు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలవాలని ఎమ్మెల్యేలు నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
ఎస్ ఝాన్సీ, కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న పరిణామాలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాలని చెప్పేసి అధిష్టానం నిర్ణయించింది. ఎందుకంటే ఇటీవల కాలంలో పార్టీకి సంబంధించిన కమిటీలు కానీ కేబినెట్ విస్తరణ సంబంధించి పదే పదే వాయిదా పడడం, దీనికి సంబంధించి కూడా కొంతమంది నేతలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలంతా కూడా లేఖలు రాసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ లేఖలకు సంబంధించి అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నేరుగా తెలవడంతో దీనికి సంబంధించి ఏం జరుగుతుందో విషయాలకు సంబంధించి నేరుగా తెలుసుకోవాలని చెప్పేసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు పార్టీ అధిష్టానం సూచించడంతో ఆమె ఈరోజు మీనాక్షి నటరాజన్ దాదాపు నెల రోజుల తర్వాత హైదరాబాద్కు వచ్చారు. ఈరోజు అంత పార్టీకి సంబంధించిన నేతలందరితోటి వరుసగా ఈ రోజు రేపు 2 రోజుల పాటు సమీక్షా సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. ముఖ్యంగా మొత్తం 119 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులు ఎవరైతే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారో వారందరినీ కూడా పిలిచి మాట్లాడాలని చెప్పేసి నిర్ణయించారు. పార్టీ కమిటీలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన చేసింది. ఇప్పటికే పార్టీకి సంబంధించి చాలా ముఖ్యమైన నేతలంతా కూడా ఎవరెవరు ఏ కమిటీలకు సంబంధించి కూడా ఒక ఎజెండా, దాని కమిటీకి సంబంధించి కూడా ఒక ప్రొఫైల్ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అందరితోటి కూడా మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి భావిస్తుంది. ముఖ్యంగా వీటితో పాటు కేబినెట్ ఎక్స్పెన్షన్ ఈ అంశాలకు అన్నింటిని కూడా పార్టీలో నెలకొంటున్న ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్న పరిణామాల అన్నిటిపైన కూడా ఫోకస్ పెట్టాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ రోజు ఉదయం 11 గంటలకు ఎమ్మెల్యే క్వార్టర్స్లోని ఆమె కార్యాలయం ఉంది. ఆ కార్యాలయంలో ఈరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం వరకు ఈరోజు సమీక్ష చేస్తారు. ఈరోజు కొన్ని ఎంపిక చేసిన ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా పార్లమెంట్ వారీగా కూడా సమీక్ష సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించారు. ఈరోజు ఎంపిక చేసిన పార్లమెంటు నియోజకవర్గాలను సమీక్ష చేస్తారు. మిగిలిన వాటిని రేపు కూడా చేసేందుకు కూడా అయితే ఒక షెడ్యూల్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. వీటితో పాటు ఒక కీలకమైన పరిణామం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా క్యాబినెట్ ఎక్స్పెన్షన్ సంబంధించి త్వరలో జరుగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఎవరికి వారు తమకు అవకాశం కల్పించాలని చెప్పేసి గట్టి ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళి చాలా మంది ప్రయత్నాలు చేసిన నేపథ్యంలో మరోవైపు ముఖ్యంగా సామాజిక వర్గాల వారిగా కూడా దీనికి సంబంధించి ఒక ప్రయత్నం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి క్యాబినెట్లో విస్తరణలో భాగంగా తమకు కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ప్రజెంట్ క్యాబినెట్లో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినప్పటికీ దామోదర రాజనరసింహ మాదిగ సామాజిక వర్గంలో ఉపకులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి నేరుగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన అతిపెద్ద సామాజిక వర్గం కాబట్టి వీరికి కూడా ఒక ప్రాధాన్యత కల్పించాలి, వీరికి కూడా ప్రాతినిధ్యం కల్పించినట్లయితే బాగుంటుందని ఒక ఆలోచన వారందరూ చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డికి లేఖలు రాయడం కానీ పార్టీ అధిష్టానానికి ఏసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా లేఖలు రాశారు.
ఓకే. ఓకే.